Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ముందుగా మీ అందరికీ కూడా నూతన సంవత్సరం శుభాకాంక్షలు. Once again happy new year to all. So ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంతో ఫస్ట్ వీడియో, ఈ వీడియోనే పోస్ట్ చేయాలని అనిపించి ఇంతసేపు వెయిట్ చేశాను, చాలా టైం తీసుకున్నాను. సో ఓకే, ఈరోజైతే డిసెంబర్ థర్టీ ఫస్ట్ అండి. అండ్ ఇంట్లో అయితే ఉదయాన్నే పూజ అనేది పూర్తి చేసేసుకున్నాను. అండ్ మా వారైతే ఈరోజు వస్తున్నారు. పిల్లలైతే ఎయిర్పోర్ట్కి వెళ్తున్నారు అన్నమాట మా వారిని తీసుకురావడానికి. అందుకోసం వాళ్ళ కన్వర్సేషన్ వినండి.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మేము మా డాడీ దగ్గరికి వెళ్తున్నాం. మా డాడీ వస్తున్నాడు ఇంటికి.
ఎయిర్పోర్ట్ నుంచి తీసుకొని రావడానికి వస్తుంది.
మేము అవును, ముందు మేమేమో అక్కడ దాగుంటామంటే మేము అక్కడ దాగుంటాం.
తమ్ముడు ఇక్కడ దాకా ఎయిర్పోర్ట్ లో
మనము మేము ఎయిర్పోర్ట్లో దాగున్నాక ఇక్కడ దాగుంటాం ఫ్రిడ్జ్లో.
వచ్చిన తర్వాత సో డాడీని తీసుకురావడానికి ముందుగా ఎయిర్పోర్ట్కి వెళ్తున్నారు మీరు, రాజమండ్రి ఎయిర్పోర్ట్ అవునా?
నేను అప్పుడు అక్కడ దాగున్నా, మళ్ళీ అప్పుడు నాకు తీరా వస్తలేదు.
డబల్ సర్ప్రైజ్ చేస్తాను.
ఉండు, వాడు ఏమంటున్నాడంటే డాడీ అక్కడ వచ్చేసరికి అక్కడ దాక్కుని బావు అంటాడంట, వచ్చిన తర్వాత ఇక్కడ దాక్కుంటాను అంటున్నాడు.
ఆ నేను ఇక్కడ
నాకు అప్పుడు వాళ్ళు అప్పుడు వెళ్ళిపోతారు, నాకు అప్పుడు వెళ్ళిపోతారు.
డబల్ సర్ప్రైజ్.
పర్వాలేదు. వాటర్ బాటిల్ తీసుకున్నావు కన్నా?
Okay, let's go left.
Water bottle.
Come on boy, first boy.
Bye
Yes, bye Sam.
bye కన్నా, Bye అమ్మా, bye, take care.
Bye Sam. Bye bye, see you. Good morning.
వస్తాను ఉండు, ఎదురు వస్తున్నాను, ఆగండి, ఎదురు వస్తాను.
Go, yeah, go, yeah.
Black shoe ఉంది కదా, అది వేసేసుకో, బెల్ట్ చెప్పులు ఉన్నాయి కదా.
Da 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 da.
ఏ చిన్నోడు నువ్వు వేరే ఉన్నాయి వేసుకో పక్క. ఓకే
Bye friends.
వస్తున్నానుండు కన్నా, లిఫ్ట్ నొక్కి లోపు వస్తున్నాను. విన్నారు కదా పిల్లలు ఎంత ఉత్సాహంగా ఆనందంగా ఉన్నారో. వాళ్ళ డాడీని తీసుకురావడానికి వెళ్తున్నారు అన్నమాట ఎయిర్పోర్ట్కి అయితేని.
అలానే అంకుల్ వెళ్తున్నారు అనమాట. కారు వచ్చేసి మా డాడీ కారు వెళ్తుంది ఎయిర్పోర్ట్కి. ఎందుకంటే మా కార్ ఏమైంది ఏంటని అన్నది నెక్స్ట్ వచ్చేటువంటి వీడియోస్లో చెప్తాను. ఎందుకంటే దానికి కొంచెం టాపిక్ ఎక్కువ ఉంది, అందుకోసం కార్కి సంబంధించి ఒక అప్డేట్ ఇవ్వాలనుకుంటున్నాను. అండ్ అందుకోసం డాడీ కార్ పంపించారన్నమాట. డ్రైవర్ అంకుల్ వచ్చారు, పిల్లలిద్దరూ అండ్ అలానే మా వారి కజిన్ వాళ్ళందరూ కలిపి వెళ్ళి ఆయన ఇంకా పిక్ చేసుకోవడానికి వెళ్తున్నారు. సో ఇదిగో పిల్లలైతే బాగా చెప్తున్నారు, చాలా హ్యాపీ అయ్యారు. ఆల్రెడీ మీరు నేను నేను పోస్ట్ చేసినటువంటి షార్ట్ వీడియోలో చూసే ఉంటారు. సో ఎర్లీగా కొంచెం ఈ వీడియో షేర్ చేద్దాం అనుకున్నాను, బట్ కొంచెం బిజీ ఉండి అందుకోసం లేట్ అవడం వలన కనీసం షార్ట్ వీడియో అయినా షేర్ చేద్దాం అని చెప్పేసి ఆ ఉద్దేశంలో షేర్ చేశాను. సో ఇదండి. అండ్ ఓకే, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ప్రతి ఒక్కరికి చాలా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ అసలైన న్యూ ఇయర్ అంటే మనకి కొత్త సంవత్సరం అంటే ఉగాది కాబట్టి ఇది పెద్దగా సెలబ్రేషన్ అనేది కొంతమంది చాలా హడావిడిగా చేసుకుంటారు, కొంతమంది అంతగా లైట్ తీసుకుంటారు హడావిడి లేకపోయినా కానీ. బట్ ఏదో ఫార్మాలిటీకి చేసుకుంటాం కదా, ఎవ్రీ ఇయర్ చిన్నప్పటి నుండి చేసుకుంటున్నాం కాబట్టి ఇంకా అదే అలా కంటిన్యూ అవుతుంది అంతే, పెద్ద హడావిడిగా ఏమి ఉండదు కానీ. సో ఇది. అండ్ తర్వాత అయితే ఇంకా వంట దగ్గరికి వచ్చేస్తే ఈరోజు చేపల కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఆయన అడిగాను ఏం కర్రీస్ తినాలని ఉంది అంటే ఆల్రెడీ అక్కడైతే అన్ని ఐటమ్స్ అవైలబుల్గా ఉంటాయి, అంటే నాన్ వెజ్ రెసిపీస్ ఏంటి వెజ్ ఏంటి అన్నీ కూడాని. బట్ ఆయనకైతే ఆంధ్ర చేపల పులుసు తినాలని అనిపిస్తుంది అన్నమాట ఇక్కడికి వచ్చారు అంటే. పెద్ద చేపలు ట్రై చేసాం, బట్ ఎక్కడికక్కడ అంతా కూడా కొంచెం దొరకక కొయ్యింగ్ అంటారు కదా, కొయ్యింగ్ చేప మామయ్య గారు పట్టుకొచ్చారన్నమాట, మార్నింగే పంపించారు. సో ఇంకా ఆ చేపలనే చాలా ఎక్కువ క్వాంటిటీలో ఉంటే కొన్ని ఏమో ఫ్రై పెట్టి, కొన్ని పులుసు పెట్టి, కొన్ని ఎగిరి పెట్టి అనమాట. కర్రీని ఏ విధంగానైనా అంటే I mean ఆ చేపల్ని ఏ విధంగానైనా కుక్ చేసుకుని ఫ్రై చేసుకోవచ్చు, పులుసు పెట్టుకోవచ్చు, మసాలా కర్రీ కూడా గ్రేవీ కర్రీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇక్కడ చింతపండు నానబెట్టి ఉంచుతున్నాను, కొంచెం వేడి నీళ్ళలో నానబెట్టి ఉంచాను. అండ్ పులుసుకు సంబంధించి మాట అవన్నీ చూపిస్తున్నాను. సో ఇదండి, చూసారు కదా మార్నింగ్ అయితే ఇంకా నార్మల్గా క్యాజువల్ డ్రెస్ వేసేసుకున్నాను, పూజ అనేది చేసుకోవాలి కదా. అండ్ తర్వాత వంట అయిపోయిన తర్వాత మంచిగా రెడీ అవుదామని చెప్పి మార్నింగే రెడీ అవుతుంటే ఈ మసాలాలు ఘాట్లు స్మెల్ ఏదైతే ఉంటుందో అవన్నిటికి బట్టలకు పట్టేస్తుందో స్మెల్, నాకే ఏంటో అనిపిస్తుంది. సర్లే అని చెప్పేసి ఇంకా పూజ దగ్గర అనేది చేసేసుకుని ఇంకా ఈ డ్రెస్ వేసేసుకున్నాను. అండ్ రెగ్యులర్ చేసేటువంటి పూజ వేరు, కొంచెం మంత్రాలు ఎక్కువ చదువుకుని వేసేటువంటి ఒత్తుల్లో కానీ వాడేటువంటి నూనెల్లో కానీ పూజ పద్ధతిలో కొన్ని మారుతాయి అంతే, పర్టికులర్గా మంచిగా చేసేటువంటి పూజలకి. బట్ కొన్ని ఏంటంటే క్యాజువల్గా జస్ట్ దీపం పెట్టాలన్న ఉద్దేశంలో పూలు పెట్టి మనసారా దండం పెట్టుకుంటాం అంతే. మీరు మళ్ళీ అనుకోవచ్చు పూజ చేసి నాన్ వెజ్ తినచ్చా అది ఇది అని చెప్పి, అంటే తెలియని వాళ్ళు ఇంకా కొన్ని కామెంట్స్ చేస్తున్నారు అంతే. సో ఇక్కడైతే చేపల పులుసుకు సంబంధించి కొన్ని ఉల్లిపాయలు అలానే కొన్ని వెల్లుల్లి రేకలు వేసి ధనియాలు జీలకర్ర పొడి కూడా వేసేసి మిక్సీ పట్టేసుకుంటున్నాను.
సో ఏదైనా టాపిక్స్ చెప్పాలని అనుకుంటున్నప్పుడు చైన్స్కి లింక్స్ ఉన్నట్టుగానే అలా ఏదో ఒక టాపిక్ గుర్తొస్తూనే ఉంటుంది, ఏదో ఒకటి అలా మాట్లాడుతూ ఉండాలనిపిస్తుంటుంది. అండ్ ఓకే, ఇక్కడైతే నేను ప్రిపరేషన్ చేసేస్తున్నాను వంటలు అయితేని, ఆల్రెడీ చెప్పాను కదా. అండ్ వాటిని త్రీ టైప్స్ కింద అలా డివైడ్ చేశాను. కొన్ని పులుసు, ఇగురు, ఫ్రై అని చెప్పడం కోసం. ఫస్ట్ అయితే కొన్ని పులుసుకి అయితే ఆల్రెడీ చూసారు కదా, ఫ్రై పులుసు ముందు పెట్టేస్తే కొంచెం టైం పడతాయి కదా, పులుసు ఏమో మరగాలి చక్కగా, ఈ ఫ్రై అయితే మంచిగా వేగాలి కాబట్టి వాటిని ముందు ప్రిపేర్ చేసేసుకుంటే నెక్స్ట్ ప్రాసెస్ గ్రేవీ కర్రీకి తర్వాత ప్రిపేర్ చేద్దామని చెప్పి. అండ్ షార్ట్ వీడియో షేర్ చేసినప్పుడు అందరూ చాలా మంచి మంచి కామెంట్స్ పెట్టారు. ఆయన నేను చాలా హ్యాపీ అయ్యాం, కొన్ని కామెంట్స్కి అయితే నవ్వుకున్నాం కూడా. సో పేరు పేరున అందరికీ thanks అండి, చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఇక్కడ ఫ్రైకి అయితే జస్ట్ ఉప్పు, కారం, కొంచెం పసుపు వీటిని బాగా ముక్కలకి పట్టించేసి ప్యాన్ ఫ్రై చేసేసుకుంటున్నాను అనమాట, కొద్దిగా ఆయిల్ వేసి. అండ్ ఎప్పుడు కూడా ఈయన ఇలా థర్టీ ఫస్ట్ టైంకి రాలేదన్నమాట. ఫస్ట్ టైము థర్టీ ఫస్ట్ ఇంకా two thousand twenty three end అయిపోయే ఇయర్కి లాస్ట్ డే వచ్చారన్నమాట ఆయన. అండ్ నెక్స్ట్ డే అయితే జాన్ ఫస్ట్ కదా, two thousand twenty four start అయిపోతుంది. థర్టీ ఫస్ట్కి రావడం చాలా సర్ప్రైజింగ్గా అనిపించింది. ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుండి సంక్రాంతి పండుగకు ఉండట్లేదు, బట్ ఈసారి ఏంటంటే పండుగలో ఉండాలి అన్న ఉద్దేశంలోనే ఒక పదిహేను రోజులు ఎక్స్ట్రాగా అక్కడ వర్క్ చేసి వస్తున్నారన్నమాట. ఈ వర్క్ చేసినటువంటి ఎక్స్ట్రా డేస్ అనేది నెక్స్ట్ టైం నెక్స్ట్ ట్రిప్లోకి ఆయనకి కొంచెం ఇంక్లూడ్ అవుతుంది అనుకుంటా. ఓకే, రైస్ కూడా కడిగి పెట్టేస్తున్నాను, ఎందుకంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లు అవి అయిపోయాయి, చక్కగా మంచిగా ఇంట్లో పూజలు అయిపోయాయి, అన్నీ అయిపోయాయి. ఒక పక్కన పని చేసేసుకుంటే కంప్లీట్ అయిపోతుంది కదా ఆయన వచ్చే టైంకి, ఎందుకంటే లంచ్కి వస్తున్నారు. ఒక్కొక్కసారి అయితే ఆఫ్టర్నూన్ వస్తారు, కొన్ని సందర్భాల్లో మార్నింగ్ వస్తారు, లేదు అంటే ఈవినింగ్ వస్తారు. ఎక్కువ సందర్భం డే టైమే వస్తారు, అది కూడా ఇంచుమించు ఒంటి గంట రెండున్నర ఈ మధ్య టైములో ఏదో టైంలో ఆయన దిగుతారు. ఈ లోపు వంటల పనులు అయిపోతాయి కదా ఎర్లీగా మార్నింగే, అందుకోసం. సో అయితే పులుసు అయితే ఆల్రెడీ మీకు చూపించాను కదా, అండ్ ఫ్రై అయితే అవుతుంది. ఇదైతే గ్రేవీ కర్రీకి ప్రిపరేషన్స్ అవుతున్నాయి. అండ్ చిటికలో అన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. ఇక్కడ చేపల పులుసు చూసారా, యమ్మీ యమ్మీగా రెడీ అయిపోయింది. కొంతమంది పెడతారు అంతే కొయ్యంగా పులుసుని, కొంతమంది ఆల్మోస్ట్ ఒక నైంటీ పర్సెంట్ దీన్ని గ్రేవీ కర్రీగానే ప్రిపేర్ చేస్తారు. ఇంకా టెన్ పర్సెంట్ ఉంది కదా అని చెప్పేసి నేను ఇంక పులుసు పెట్టేశాను అనమాట. బట్ చాలా టేస్టీగా ఉంది, బాగుంది. అన్ని కూర అన్ని చేపలకి ఇలా సెట్ అవుతుందన్నమాట, కొన్నింటికి సెట్ అవుతుంది. అంటే ఫ్రై అయితే ఫ్రై చేయాలి, ఇగురైతే ఇగురే వండాలి. సో పులుసుకి కుదరనివి అవ్వదు, బట్ పులుసు పులుసుకి ఉండేటువంటి చేపలను అయితే మనం ఫ్రై చేసుకోవచ్చు, ఇగురు కూడా పెట్టుకోవచ్చు. సో ఇదండి కర్రీస్ అన్నీ కూడా వంట కంప్లీట్ అయిపోయింది. మావయ్య గారు కూడా ఉన్నారన్నమాట ఇంట్లో, వచ్చారు మార్నింగ్.
హలో అండి, గుడ్ ఈవినింగ్. ఆయన కోసం వెయిట్ చేస్తున్నాను. టైం అయితే రెండు అయింది. మామయ్య గారు పడుకున్నారు, అందుకే స్లోగా మాట్లాడుతున్నాను. సో లంచ్కి వస్తున్నారు కాబట్టి లంచ్ స్పెషల్స్ ఆల్రెడీ చూసారు. అండ్ ఇంకొకసారి అన్నీ కూడా మళ్ళీ చూపిస్తాను.
ఈరోజు నేను కట్టుకున్నటువంటి అవుట్ఫిట్ అనేది నేను తర్వాత షేర్ చేస్తాను. ఇదైతే మా వారు ఆన్లైన్లో తీసుకున్నారు ఈ శారీ. ఛానల్ అయింది శారీ కట్టుకుని, అంటే కొత్తదే, నేను కట్టలేదు ఇంతవరకుని. సో ఎప్పుడు కడదామా అనుకుంటే ఇప్పుడు టైం వచ్చింది. ఇల్లంతా చాలా అంటే చాలా నీట్గా సర్దేశాను. అవన్నీ కూడా ఒకసారి వీడియో షూట్ చేసేసి మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను ఈ లోపు ఆయన వచ్చేలోపు. సో ఓకేనండి, నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. ఓకేనా, చూస్తూ ఉండండి. బాయ్.
చూస్తున్నారు కదా, ఎందుకో హోమ్ టూర్ చేయాలనిపించింది మాట ఈ చిన్న సందర్భంలో. ఏమీ లేదు, ఇల్లంతా చాలా అంటే చాలా నీట్గా ఎక్కడక్కడ అన్నీ కూడా మంచిగా సర్దేసుకున్నాం. ఎందుకంటే ఆల్రెడీ న్యూ ఇయర్ స్టార్ట్ అయిపోతుంది అండ్ సంక్రాంతి వస్తుంది కాబట్టి ఇంకా చేసేటువంటి హోమ్ క్లీనింగ్ వర్క్స్ అన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి అంటే ఇల్లు మంచిగా తలతల మెరుస్తూ ఉందంటే నాకేంటో తెలియదు, ఎవరికైనా అనిపిస్తుందేమో. ఇలాంటి సందర్భంలో ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తే బాగుండు కదా, ఇంట్లో ఎంత చక్కగా అన్నీ ఉన్నాయి ఎక్కడో అక్కడ నీట్గాని అని అనిపిస్తుంది కదా. మీలో ఎంతమందికి ఇలా అనిపిస్తుంది కామెంట్ చేసి చెప్పండి. ఇల్లు చాలా భయంకరంగా ఉన్న సందర్భాల్లోనే చుట్టాలు వస్తూ ఉంటారు. ఒక పక్కన బట్టలు మోపులు మోపుల కింద కనిపిస్తుంటాయి, ఇంకొక పక్కనేమో కిచెన్లో చాలా మెస్సీగా ఉంటుంది, డైనింగ్ టేబుల్ అంతా ఫుల్ అయిపోతూ ఉంటుంది. బెడ్రూమ్లోనైతే ఇంకా బెడ్షీట్స్ అన్నీ చిరాగ్గా ఖరాబుగా ఇలా అలా ఇలా హడావుడిగా కనిపించినప్పుడు చుట్టాలు ఎవరైనా వచ్చి ఇంటికి ఏమైనా గెస్ట్లు వచ్చేటప్పటికి అయ్యే బాబు అనిపిస్తుంది. బట్ చాలా నీట్గా ఉన్నప్పుడు ఎవరైనా వస్తే ఓకే మనం ఇంత చాలా నీట్గా ఉంచుకుంటాం కదా అని అనుకునే అనుకుంటారు కదా మరి. బట్ మీకు తెలుసు అనుకోండి, నార్మల్ డేస్లో కూడా ఉత్తి టైంలో కూడా నేను ఇలానే కంటిన్యూ చేస్తూ ఉంటాను. నాకు చాలా నీట్గా ఉండాలి, ఎక్కడ తీసినా అక్కడ పెడుతూ ఉండాలన్నమాట. ఓకే, ఆల్రెడీ నేను హౌస్ టూర్కి సంబంధించి కిచెన్ టూర్కి సంబంధించి ప్రతిదీ నేను వీడియో షూట్ చేశాను. అవన్నీ కూడా మన ఛానల్ ప్లేలిస్ట్లో ఉంటాయి, మీరు అందులో చూసుకుంటే తెలుస్తుంది. అండ్ మేము ఉంటుంది అపార్ట్మెంట్స్లోని. ఇది వచ్చేసి టూ బీహెచ్కే ఫ్లాట్. సో ఇది రెంటెడ్ హౌసేనండి, ఓన్ అయితే కాదు. చాలామంది కామెంట్స్ చేస్తున్నారు.
చూపిస్తున్నాను కదా లంచ్ రెసిపీస్ నేను చూపిస్తాను. హౌస్ ఇప్పుడే ఒక చిన్న వీడియో షూట్ చేశాను హౌస్ టూర్ కిందని, ఆల్రెడీ చూసే ఉంటారు. ఓకే, ఇప్పుడు స్పెషల్స్ ఆల్రెడీ చూసారు కదా. ఇవి చేపల పులుసు.
సో ఆ రోజు లంచ్ కర్రీస్ అయితే చాలా అంటే చాలా బాగా కుదిరినాయి. మనసు పెట్టి వండాను, బాగుండాలి బాబోయ్, లేదు అంటే ఆయన మళ్ళీ మొహం కొంచెం అదోలా పెట్టుకున్నారంటే నేను తీసుకోలేను అని అన్న ఫీలింగ్లో చాలా మనసు పెట్టి పర్ఫెక్ట్గా వండానమాట, ఎక్కడికి కదలకుండా అలా.
వచ్చేసారు. అమ్మా, అయ్య బాబాయ్, ఎవరు నేనా?
దాక్కుంటాను, దాక్కొని.
రేయ్,
పడిపోతావు, అది ఏంటది?
డాడీ చెప్తున్నా బాబా, అక్కడ దాక్కుంటున్నా.
ఇప్పుడు వచ్చాను. ఏం కబుర్లు? అదిగో అదిగో.
డాడీ అంటే డాడీ వస్తున్నారు, డాడీ కూడా తీసుకొచ్చామా డాడీని దగ్గరుండి.
నేను దాక్కోవాలి ఇప్పుడు ఫ్రెండ్స్.
అవసరం లేదు ఇంకా, ఇంకెందుకు దాకోడు,
నేను ఇప్పుడు దాక్కుంటున్నాను ఫ్రెండ్స్.
దాక్కుంటున్నావా ఫ్రెండ్స్?
అప్పుడు మళ్ళీ తీసుకొని చూసుకున్నాను వచ్చేసారు.
ఏంటి? బాగున్నా. రావాలా?
టీవీ పెట్టకు కిషాన్ కూడా కాసేపు
అక్కడ
అలా పెట్టాము, అలా పక్కన పెట్టు.
అమ్మా,
అయిపోయింది.
ఏంటి?
అడిగి వస్తున్నాడు వస్తున్నాడు.
Huggy, huggy, huggy.
సరే పర్వాలేదు
డాడీ, డాడీ, నాకెవరు కాదు, ఆ మా దగ్గర వదిలేసాను.
అమ్మా.
ఏంట్రా?
ఏంటో ఏంటో ఏంటో
టవల్స్ టవల్స్ వదిలేసాము.
టవల్సా? కార్లో దిగలేదు, కార్లో తోకున్నారు కదా సీట్లోనే. ఈడే తీసిపోడు ముందు పోవని
ఎరా
ఏంటి చెప్తున్నాడు కవర్లు. అమ్మ బాబోయ్,
కాలు చేతులు కడుక్కుందరు కానీ కదా, స్నానం చేస్తారేమో.
స్నానం చేసేది వచ్చి
పదండి, హ్యాండ్ వాష్ చేసుకోండి. బాగుంది మీకు అవసరం. తాతారు వెయిట్ చేస్తారు తెలుసా.
ఎరా, మీరు వెళ్ళిరా, తీసుకురాకపోతే రాలేడా?
ఇంకేంటి కబుర్లు,
ఏముంది, ఏమీ లేదు కవర్లు మొహములే.
ఎలా జరిగింది జర్నీ?
బాగా జరిగింది, సూపర్ జరిగింది.
సో ఆల్రెడీ మీరు ఇవన్నీ కూడా షార్ట్ వీడియోలో చూసుంటారు, బట్ రియల్గా కూడా వాయిస్ వినిపించాలన్న ఉద్దేశం నేను వినిపిస్తున్నాను. అండ్ ఇంత చిక్కడం అవసరమా అన్నాను, ఏ నువ్వు చిక్కలేదా అని అంటున్నారు అన్నమాట ఆయన అక్కడ. సో ఫైనల్లీ ఇద్దరం కూడా బాగానే డైట్ చేసి చిక్కామన్నమాట.
వాళ్ళకి హాయ్ చెప్పండి ఫస్ట్.
చెప్పేసాను కదా, హాయ్ హాయ్ చెప్పేసాను, హాయ్ చెప్పేసాను, చెప్పేసాను.
హాయ్ వాళ్ళకి హాయ్ చెప్తే కదా తర్వాత చెప్పారా? సరే స్నానం చేసి వచ్చేయండి. లోపు మామయ్య గారికి పిల్లలకి భోజనం పెట్టేస్తాను. అంతా ఎలా వచ్చిందా?
సో ఇంక ఇది నా ఫేస్ చూసారు కదా, నిజంగా చాలా కామెంట్స్ వచ్చినాయి. థౌజండ్ బల్బ్స్ వెలుగుతున్న ఆ బ్రైట్నెస్, ఆ ఫీల్, హ్యాపీ ఫీల్ అంతే. ఇంకా ఆయన చూస్తే ఇంకా అలా కంటిన్యూస్గా స్మైల్ ఉంటూనే ఉంటుంది ముఖం మీద. చాలా రోజుల తర్వాత వస్తారు కదా, రోజులు కాదు నెలలే, బట్ ఇంకా ఆ ఫీల్ ఏదైతే ఆ త్రీ మంత్స్ అయినా ఫోర్ మంత్స్ అయినా ఎన్ని మంత్స్ అయినా అలా ఎవరు ఎవరమైతే అలా ఉంటామో, అంటే ఒకరోజు కూడా దూరంగా ఉండే వాళ్ళకి కూడా తెలుస్తుంది ఆ ఫీల్. ఆ క్షణాలని అన్నీ మర్చిపోతాం అన్నమాట. ఆయన వచ్చిన డేస్లోనే హ్యాపీ అనిపిస్తుంది. సో ఓకే, ముందైతే ఇదిగో పాపం మార్నింగ్ అనగా వచ్చారు కదా మా మామయ్య గారు అయితేనే, ఆయనకి లంచ్ పెట్టేస్తాను ట్వెల్వ్కి ట్వెల్వ్ థర్టీకి అని అన్నాను, ఎర్లీగా తినే అలవాటు కదా అని చెప్పి. పిల్లలు వచ్చాక తింటానమ్మా, మన వాళ్ళతో తింటాను అని చెప్పి అలా వెయిట్ చేశారు. వద్దని చెప్పాను, ఒంటి గంటన్నర రెండు అయిపోయినా కూడా ఇంకా వద్దనని పాపం కాసేపు పడుకుని లేచారన్నమాట. ఇది అండ్ ఆయనకి పిల్లలకి కూడా ముందు పెట్టేశాను, మామయ్య గారికి పిల్లలకి పెట్టేశాను. సో ఆయనకి అలా సోఫాలో కూర్చుని తింటే సెట్ అవ్వదు, అందుకోసం ఇంకా ఆయన అక్కడ చైరు టేబుల్ తీసేసాను. అంటే మొన్న క్లీనింగ్లో నవి కూడా ఇక్కడ కొంచెం మెస్సీగా అనిపిస్తుందని చెప్పి పక్క గదిలో పెట్టేశాను. నాకు ఇక్కడే బెటర్గా ఉంటుందని చెప్పి ఇంకా పక్క గదిలో కూర్చుని ఇక్కడే తింటాను అన్నారు. ఈ లోపు అయితే పిల్లలకి పెట్టించేస్తున్నాను, వాళ్ళకు కూడా తింటున్నారు అన్నమాట. ఆయనైతే స్నానానికి వెళ్ళారు, ఆల్రెడీ చూసారు కదా. సో ఇదండి, ఇది ఎప్పుడు జరిగేటువంటిదే, బట్ ఒక్కొక్కసారి ఒక్కోలా ఉంటూ ఉంటుంది. రిసీవింగ్ కానీ, ప్రిపరేషన్స్ కానీ, ఆ సెలబ్రేషన్స్ కానీ, ఆ ఫేస్ ఫీలింగ్స్ కానీ, హ్యాపీ మూమెంట్స్ కానీ అన్నీ ఒక్కొక్కటి ఒక్కోలా ఉంటుంది కదా. ఎప్పుడు ఇదే ఉంటే ఉన్నా కూడా వీటిలోనే కొన్ని సందర్భాలు చేంజ్ అవుతూ ఉంటాయి, హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. అండ్ నేను ఇక్కడ కట్టుకున్నటువంటి శారీ అయితే నాకు మా వారు ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ బ్యాకే అనుకుంటా, ఇంకా ఎక్కువ కూడా ఎయిట్ ఎయిట్ మంత్స్ అవుతుంది అనుకుంటా, నాకు గిఫ్ట్ చేశారు ఈ శారీ. ఆన్లైన్లో తీసుకున్నారు. ఇప్పుడు కడదాం అప్పుడు కడదాం అని చెప్పి అలా అలా పెండింగ్ పెట్టి ఆఖరికి ఈరోజు కట్టుకోవాలని అనిపించింది అన్నమాట. సో లింక్ ఏమైనా ఉంటే ట్రై చేస్తానులేండి డిస్క్రిప్షన్లో ఇవ్వడానికి. అండ్ ఈయనైతే స్నానం చేసి వచ్చారు కదా, మార్నింగ్ ఎప్పుడో చేసిన పూజ దీపం అనేది ఇంకా వెలుగుతుందని చెప్పేసి దండం పెట్టుకుంటున్నారు. సో మామయ్య గారికి ఏమేం కావాలో అవన్నీ కూడా పక్క నుండి వడ్డించి అన్నీ అందించి చూసుకున్నాను. ఈలో పిల్లలు అయితే తింటున్నారు. ఇంకా ఆయన కూడా వచ్చి జాయిన్ అవుతాను అన్నారు, నాకు కూడా పెట్టించేసే అన్నారు. ఎందుకంటే అప్పటికే time quarter to three three అలా అయిపోయింది. సో తినేయండి ఇప్పటికే లేట్ అయిందంటే సరే తీసుకొచ్చి అన్నారు.
తినే తినేసిన తర్వాత చూద్దాం. నీకు ఇది ఇందాక చెప్పాను కదా, అందుకే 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 తిన్నప్పుడు ఎప్పుడు టేస్ట్
అసలే అక్కడ ఫిష్ కదా పట్టలేదు, అలాగే చూస్తానే తినే.
ఎలా ఉంది కన్నా కూర ఎలా ఉందమ్మా?
చూడకూడదు.
బాగుంది.
ఒక
బాగుందా? చేపల పులుసు తీసుకొస్తాను, ఈలోపు తినండి. ముందు స్వీట్ తినండి, అందుకే పెట్టాను.
డైనింగ్ టేబుల్ మీద పెట్టేసి ఇచ్చానమాట. సో జస్ట్ అలా నోట్లో స్వీట్ తినగానే అనిపించింది మనసుకు ఆయనకి, ఇక్కడ వద్దు నేను పిల్లల దగ్గర కూర్చుని తింటాను అని చెప్పి. సో ఇలా కూర్చుని తిన్న సాటిస్ఫాక్షన్ వేరు కదా ఎంతైనా అని, ఆ ఫీల్ వేరు, బాగా అనిపిస్తుంది. సో మళ్ళీ అక్కడ ఉన్నటువంటి కర్రీస్ని వేరే బౌల్స్లోకి తీసుకొచ్చి మళ్ళీ అక్కడ పెట్టి అవన్నీ ఎందుకు అని చెప్పేసి ఇంకా ఏ వాళ్ళకి నచ్చినట్టుగా తింటారు కదా, అంతా ఎంత వండామో అంతా తీసుకొచ్చి పెట్టేస్తే హ్యాపీగా తింటారు అన్న ఉద్దేశంలో తీసుకొచ్చి పెట్టేస్తాను. సో మావయ్య గారికి అయితే లంచ్కి ఏమేం కావాలో అన్నీ చూసాను, అయిపోయింది ఆయనకి లంచ్ అయితే. ఇంకా నేను కూడా వీళ్ళతో పాటు కూర్చొని జాయిన్ అయి తింటున్నాం. బట్ ఎప్పుడు ఇంత లేట్ అవ్వలేదు, ఫస్ట్ టైం ఇంత లేటుగా లంచ్ చేయడం. బట్ సందర్భాన్ని బట్టి ఇంకా ఫాలో అయిపోవాల్సిందే కదా, ఏం చేస్తాం చెప్పండి. సో లంచ్ అన్నీ కంప్లీట్ ఎక్కడక్కడ అన్నీ సర్దేసరికి క్వార్టర్ టు ఫోర్ అయ్యింది. మావయ్య గారు అయితే ఇంక లంచ్ చేసి వెళ్ళిపోయారు.
ఆ, కింద పడి చేపను పట్టుకున్నారా? నేను కూడా పట్టుకుంటాను ఈరోజు.
డాడీ, చిన్నప్పటి నుంచి ఆ, నేను చేపను పట్టుకున్నాను కదా.
అక్కడ చెరువుదారి
నేను కూడా పట్టుకుంటాను.
చెరువు దగ్గర
నేను కూడా పట్టుకుంటాను ఈరోజు.
ఈ రోజు ఎక్కడ పడేస్తావు?
ఇంకా పట్టుకున్నావుగా, షర్ట్ పడిపోతుందిరా. డ్రెస్ చూడు, షర్ట్ ప్లేట్లో పడుతుంది.
రోజు మ్యాగీ.
తీయాలేంటి ఇప్పుడు?
పర్లేదు.
ఈరోజు date thirty first. First time మీ డాడీ లాగా న్యూ ఇయర్కి ముందు రోజు రావడం. Thirty first. కూరలు ఎలా ఉన్నాయి?
Super. Nine thousand super.
excellent.
Oh
Nine thousand రూపాయలు అంటే అదేం లెక్క.
Hundred percent. Eighty percent.
అదండి, చూసారు కదా, ఆ విధంగా భోజనాలు చేయడం కంప్లీట్ అయిపోయింది. అండ్ మా వారు నేను మాట్లాడుకుంటున్నప్పుడు మీకు మా స్లాంగ్ కానీ, మా కన్వర్సేషన్, మా మాటలు అన్నీ చాలా అంటే చాలా ఇష్టం. సో వచ్చేటువంటి వీడియోస్లో అవన్నీ కూడా మంచిగా ఎంజాయ్ చేస్తారు. జర్నీస్ చేస్తాము, జర్నీస్ వీడియోస్లో అనేవి కన్వర్సేషన్ వినిపిస్తాను అనుకోండి, చాలా ఇష్టం కదా, తమాషాగా మాట్లాడతారు ఆయన. సో అవన్నీ ఆయన ఫన్నీ ఇన్సిడెంట్స్ కానీ, సెటైర్స్ వేయడం, వేలాకోలాలు, సరదాగా ఆట పట్టించడం అన్నీ చాలా ఇష్టంగా మీరు అందరూ ఇష్టపడతారు. బట్ అవన్నీ నా మీదే కదా ప్రయోగిస్తూ ఉంటారు. అయినా సరే మీ అందరికీ కూడా బావగారు అంటారు, అన్నయ్య అంటారు, తమ్ముడు అంటారు, చాలా చాలా కామెంట్స్ వస్తూ ఉంటాయి. హ్యాపీ అవుతూ ఉంటాం ఇద్దరం కూడా కామెంట్స్ చూసి. ఓకే, లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలతో కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నాను అనమాట. నేను ఇక్కడ రిత్విక్ వేసినటువంటి డ్రాయింగ్ బుక్ ఉంది కదా, బుక్ చూపిస్తున్నాడు. సో అవి చూస్తున్నారు. ఈలోపు పిల్లలు ఏదో ఆటలాడుకుంటూ మాట్లాడుతూ ఉన్నారన్నమాట ఆయనతో. సో ఇదండి, చాలా మంచిగా అనిపిస్తుంది మీకు ఈ వీడియోని అనుకుంటున్నాను. అండ్ ఇది పార్ట్ వన్గా చూపిస్తున్నాను ఈ వీడియో. యాక్చువల్గా ఇంకా పార్ట్ టూ వీడియో ఉంది అండి. సో ఆయన షాపింగ్ ఏం చేశారు అనేది కొన్ని చూపిస్తాను. అండ్ తర్వాత అయితే ఇక్కడ మాకు ముగ్గులు పోటీ కార్యక్రమం చేశారన్నమాట. కార్యక్రమం అనేది పెట్టారు, కండక్ట్ చేశారన్నమాట అపార్ట్మెంట్లోని. సో నైబర్స్ అందరూ చాలా అంటే చాలా మంచిగా ముగ్గులు అనేవి వేశారు, రంగోలీలు అవన్నీ కూడా. సో వాటితో పాటుగానే చాలా మంచి మంచి క్లిప్పింగ్స్ అన్నీ కూడా నెక్స్ట్ వచ్చేటువంటి వీడియోలో షేర్ చేస్తాను, అస్సలు మిస్ కాకండి. నాకు ఆయన గిఫ్ట్ తీసుకొచ్చారు, ఆ గిఫ్ట్ ఏంటని అన్నది చాలా సర్ప్రైజ్ ఇచ్చారు, అవన్నీ కూడా వచ్చేటువంటి వీడియోలో షేర్ చేస్తాను. సో ఇది అంటే వన్ డేలోనే వీడియో ఎక్కువగా ఉంది మాట, అందుకోసం ఇంకా పార్ట్ టూ వీడియోగా షేర్ చేద్దాం అని చెప్పి ఇది ఇక్కడితో ఎండ్ చేద్దాం అనుకున్నాను. అండ్ వచ్చేటప్పుడు ఇలా పూలు, దేవుడి పటాలకి పూలమాలలు, అలానే తలలో పెట్టుకోవడానికి అవి, అండ్ వాటితో పాటుగానే స్వీట్స్, హాట్ అండ్ ఇంకా అన్ని రకాలు తీసుకొచ్చారు, అందరికీ పంచిపెట్టుకున్నాను అనమాట ఇక్కడ. సో ఇదండి, ఈవినింగ్ కూడా చక్కగా స్నానం చేసి దీపం పెట్టుకుని దండం పెట్టుకున్నాను. సో ఇదైతే ఇంకా ఈవినింగ్ నుండి ఏం జరిగిందని అన్నది నెక్స్ట్ వచ్చేటువంటి వీడియోలో మరి షేర్ చేస్తాను, ఓకేనా. ఈ వీడియో ఇక్కడ ఎండ్ చేసేస్తాను. తెచ్చినటువంటి పూల్ని చక్కగా ఈవినింగ్ పూజ దగ్గర పెట్టి తర్వాత అత్తయ్య గారి ఫోటో దగ్గర కూడా పెట్టి దండం పెట్టుకున్నాను. సో ఇదండి, నెక్స్ట్ వచ్చేటువంటి వీడియో మాత్రం అస్సలు మిస్ కావద్దు. సో మరి ఆ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం మరి, ఓకేనా. చూస్తుండండి. Take care, good night, bye bye.